తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి వారందరికైతే అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటెప్పటి నుంచో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరైతే ఇక మీరు ఇక్కడ గమనించినట్లయితే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వంటి వివిధ రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వారి కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ ఎన్నికలకు ముందే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని ఆలోచనతో ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వచ్చి 100 రోజులు కాగానే వచ్చిన నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను మేమైతే అందజేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇక తీరా అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్లను విడుదల చేయలేదు మనకి ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ పెన్షన్లు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారు, ఇక ఆ పెన్షన్లు రావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలి, ఇక అంతేకాకుండా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ఈ పెన్షన్లు, అంతేకాకుండా మనకి అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు త్వరలో. అంటే అర్హుల పేర్లు ఎవరైతే ఉన్నాయో, ఎవరి పేర్లు అయితే అర్హుల కింద ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. మనకైతే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు ఇక ఇటు జూలై నెల పెన్షన్లు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అంటే జూన్ నెల పెన్షన్లు జూలై నెల చివరి వారం నుంచి. ఇక ఆ పెన్షన్లు కూడా మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ జూలై చివరి వారం నుంచి ఆ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఈ మూడు అప్డేట్స్ అనేది మీరైతే చేసుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పెట్టిన వెంటనే మీకు అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు తొందరగా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్ అనేది విడుదల చేయబోతున్నారండి. ఎవరైతే బీడీ కార్మికులు, గీతా కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, పెలేరియా డయాలసిస్, ఎయిడ్స్ గల 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ జూలై నెల చివరి వారం నుంచి జూన్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. మొదటిగా హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, హన్మకొండ, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట వంటి జిల్లాలను అయితే ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. అటు తర్వాత మిగిలినటువంటి బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే ఆ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా ఈ జూన్ నెల పెన్షన్లతో పాటుగా మే నెల పెన్షన్లు ఎవరికైతే ఎవరికి రాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు ఇటు చూసుకున్నట్లయితే మే నెల పెన్షన్లు 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మీరు గమనించినట్లయితే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్లు ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల ఈ 2 నెలల్లో ఏదో ఒక నెల ఫిక్స్ చేసుకొని అర్హుల జాబితా రిలీజ్ చేసిన నెల తర్వాత కొత్త పెన్షన్లను అనేది పంపిణీ ఉండబోతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో అనేది మనకి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా త్వరలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ జూలై నెలలో చివరి వారం నుంచి పంపిణీ చేసే పెన్షన్లు కానీ అటు కొత్త పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే, అంటే ఎటువంటి లేట్ అనేది ఉండకుండా, ఎటువంటి రాకుండా, డబ్బులు ఉండకుండా పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ మీరు చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.